ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీస్ అత్యాచార కేసులు కలకలం రేపుతున్నాయి ఇప్పటికే టాలీవుడ్ కు చెందిన హీరో రాజ్ తరుణ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై కేసులతో జానీ ఇంకా జైల్లోనే ఉన్నారు ఇటీవల యూట్యూబర్ హర్ష పై అత్యాచార కేసు నమోదు కావడం ఇప్పుడు సంచలనంగా మారింది మాయమాటలు చెప్పి లొంగ తీసుకుని అత్యాచారం చేసినట్లుగా ఓ యువతి జగిత్యాల పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసింది బ్లాక్ మెయిల్ చేస్తూ పలుమార్లు అత్యాచారం చేశాడని తరచూ ఫోన్ చేసి వేధిస్తున్నాడని ఫిర్యాదులో పేర్కొంది ఆమె కుటుంబ సభ్యులను కూడా మల్లిక్ దుర్భాషలాడినట్టుగా పేర్కొంది దీంతో బాధితురాలు ఫిర్యాదు మేరకు జగిత్యాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు యూట్యూబ్ లో మల్లిక్ తేజ్ కూడా పాపులారిటీ పర్సనే ఫోక్ సాంగ్స్ రైటర్ సుద్దాల మల్లిక్ తేజ ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ కు రచన చేశాడు ఆయన పాటలు కోట్లాది వ్యూస్ ని సంపాదించుకున్నాయి తెలంగాణ ఫోక్ సింగర్ గా ఆయనకు చాలా మంది అభిమానులు కూడా ఉన్నారు బాధిత యువతికి మల్లిక్ తేజ్ సింగర్ గా అవకాశం ఇచ్చాడు వీరి కాంబినేషన్ లో అనేక ఫోక్ సాంగ్స్ సూపర్ హిట్ సాధించాయి దుబాయ్ వంటి ఇతర దేశాల్లోనూ ఈవెంట్స్ నిర్వహించారు అయితే ఆమెనే తాజాగా అతడిపై యువతి ఫిర్యాదు చేయడం చర్చనీయాంశం అవుతోంది